ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జులై 6వ తేదీ తొలి ఏకాదశి అనగా తెలుగువారి పండుగల్లో మొదటి పండగ అనే చెప్పుకోవాలి. ఇది చాలా శక్తివంతమైనటువంటి ఏకాదశిగా అయితే ఈ మనవారు అయితే చాలా ప్రాధాన్యతను ఇచ్చి ఈ యొక్క పండగను చాలా ఘనంగా జరుపుకుంటారు ప్రతి ఒక్కరూ. ఈ యొక్క ఏకాదశి యొక్క పూజా విధానము అనేది ఇప్పుడు మనం ఏ విధంగా జరుపుకోవాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరము కూడా వచ్చేటువంటి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఈ యొక్క తొలి ఏకాదశి అనేది చాలా శక్తివంతమైనది, అదేవిధంగా చాలా ప్రాముఖ్యమైనది, చాలా పవిత్రమైనటువంటి రోజుగా మన వారు అయితే భావిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున విష్ణుమూర్తికి అంకితం అనేది ఇవ్వబడింది. అయితే ఈ యొక్క సంవత్సరం జులై 6వ తేదీ అనగా రేపటి రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఈ యొక్క తొలి ఏకాదశి అనేది వచ్చింది. అయితే ప్రతి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజను చేస్తారో వారికి విష్ణువు యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అయితే మీ యొక్క కష్టాలు అనేవి లేకుండా, మీ యొక్క ఉన్నటువంటి బాధల నుండి విముక్తి అయితే లేకుండా మంచి సుఖ సంతోషాలతో అయితే ఈ యొక్క రోజున ఈ విధంగా పూజ చేసుకోవడం ద్వారా మీకు అయితే లభిస్తాయి. అయితే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల మీరు అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెల లోపలనే తీరిపోతాయి. కాబట్టి ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున అనగా ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఏ నియమాలను పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఈ యొక్క తొలి ఏకాదశి ఆదివారం నాడు వచ్చింది. ఈ ఆదివారం వచ్చేటువంటి ఏకాదశి చాలా శక్తివంతమైనటువంటిగా ఉంటుంది. ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసుకోవడంలో ఉదయాన్నే నిద్ర లేచి మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ యొక్క ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అదేవిధంగా ఈ యొక్క తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసేటువంటి నీటిలో 2 తులసి ఆకులను, చిటికెడు పసుపును, అదేవిధంగా ఒక చిటికెడు ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ఇంటి గడపలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు లేదా రావి ఆకులను తోరణాలుగా పెట్టుకోవాలి. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవాలు అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు చక్కగా పసుపు నీళ్లను చల్లుకోండి.
అలా చల్లడం ద్వారా మీ యొక్క ఇంటిలో ఉన్నటువంటి చెడు దృష్టి అంతా కూడా బయటకు పోతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి దేవతలు అయితే అడుగు పెడతారు. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పూజ చేసుకునేటప్పుడు మీ యొక్క పూజ గదిలో ఉన్నటువంటి దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మాత్రం ఖచ్చితంగా దేవుని పటాలకు గంధము మాత్రమే రాసుకోవాలి. ఇప్పుడు అనే కాదండి, నిత్యము కూడా ఎప్పుడు పటాలు తుడుచుకున్నా కూడా గంధము బొట్లు పెట్టుకుంటే చాలా పవిత్రత అనేది కలుగుతుంది. పూజ అనేది పసుపు అనేది కేవలం గడపలకు లేదంటే గుడిలో పెట్టేటువంటి బొట్లకు మాత్రమే ఉపయోగించాలి. ఇక ఇదే విధంగా ఇంట్లో పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి యొక్క పటాన్ని ఎర్రటి పూలతో కానీ పసుపు పూలతో కానీ నిండుగా అలంకరించుకోవాలి. తరువాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసాకులను పెట్టి దీపారాధన చేయండి. ఇక ఈ రోజున పూజ చేసేటువంటి వాళ్ళు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. ఈ యొక్క బియ్యం పిండి ప్రమిదలో నూనె పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వర్షంగా కురుస్తాయి. ఈ యొక్క దీపాన్ని వెలిగించే ముందు దీపానికి కూడా గంధము రాసి దీపాన్ని అయితే వెలిగించండి. అలా చేయడం వల్ల చాలా మంచిది జరుగుతుంది. ఈ రోజున చేసేటువంటి పూజలో దీపంలో ఖచ్చితంగా 5 వత్తులు వేసి దీపారాధన చేయాలి. 5 వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బు సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున చేసేటువంటి దీపారాధనను నువ్వుల నూనెతో కానీ లేదంటే ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం అనేది వర్షంగా కురుస్తుంది. ఇక అదేవిధంగా అలాగే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పూజలో ఏవి ఉన్నా లేకపోయినా మాత్రం ఖచ్చితంగా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసాకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడట. ఇక అదేవిధంగా పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే విష్ణుదేవుడు పులకరించిపోతాడట. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు అందరూ కూడా తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కుంకుమ బొట్టును ధరించాలి. ఈ యొక్క ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ యొక్క దేవి యొక్క అనుగ్రహము అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసినటువంటి వారు కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచిది. ఇక అదేవిధంగా ఆ యొక్క విష్ణుదేవుని యొక్క అనుగ్రహము కూడా మీ యొక్క ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోవాలి అంటే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మీరు అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ యొక్క కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తికి గుర్తు వేసి ఆ యొక్క కొబ్బరికాయను మీ యొక్క పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తరువాత ఆ యొక్క కొబ్బరికాయను దేవునికి నివేదించండి.
ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి తిన్నా కూడా తరగనటువంటి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మీ యొక్క మనసులో మీ యొక్క కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరాలి అంటే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మీ యొక్క పూజ గదుల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఖచ్చితంగా తాంబూలం అనేది పెట్టండి. ఇక విష్ణుమూర్తికి మీ యొక్క కోరికలను చెప్పుకుంటూ దేవునికి తాంబూలం సమర్పించాలి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా తీరుతాయి. పూజ పూర్తి అయిన తర్వాత చివరిగా దేవుని ముందు కర్పూరంతో హారతి ఇచ్చండి. ఓం వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని మీ మనసులో 11 సార్లు స్మరించుకుంటూ ఈ యొక్క మంత్రాన్ని చదవడం వల్ల మీరు చేసినటువంటి పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే పూజ పూర్తి అయిన తరువాత ఖచ్చితంగా 5 ప్రదక్షిణాలు అయితే చేయాలి. తరువాత దేవునికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించుకోవాలి. కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున దేవునికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించండి. ఇక ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్య ఫలితం, ఖచ్చితంగా మీరు చేసినటువంటి పాపాలు అన్నీ కూడా వినాశనమవుతాయట. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేటువంటి వారు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ కూడా దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు అనేవి లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, వ్యాపారంలో ఉన్నటువంటి నష్టాలు, కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఈ యొక్క తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వల్ల ఖచ్చితంగా ఆ యొక్క వెంకన్న స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటువంటి వారు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీ యొక్క పూజకు ప్రతిఫలము అనేది ఉండదు. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను అసలు తీసుకోకూడదు. పురాణాల ప్రకారం మురాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరంతో దేవుళ్లను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ యొక్క రాక్షసుని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలంగా పోరాటం చేసి అలసిపోయినటువంటి తరువాత ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. ఆ యొక్క సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఓ మహిళ ఆవిర్భవించి ఆ యొక్క రాక్షసుణ్ణి సంహరించింది. దీనికి సంతోషించినటువంటి ఆ యొక్క విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ యొక్క మహిళ తను ఒక విష్ణు ప్రియురాలుగా పూజలు అందుకోవాలి అని కోరుకుంది. అప్పటి నుంచి ఈ యొక్క తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ యొక్క పవిత్రమైనటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ రోజు నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తారు. కాబట్టి ఈ యొక్క సమయంలో ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకూడదు.
సో చూశారు కదండి ఈ యొక్క తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత అసలు ఏముంది, ఎందుకు ఈ యొక్క పండుగను మనం ఈ యొక్క తొలి పండుగగా జరుపుకుంటాను, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.